ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఒక దేవాలయంగా మారింది క్యాన్సర్ హాస్పిటల్. హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్గా పేరు పొందినటువంటి ముంబైలో ఉన్నటువంటి హాస్పిటల్ టాటా యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా నడపబడుతుంది. అది అనకాపల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో అగనంపూడిలో నెలకొల్పినటువంటి హాస్పిటల్లో పూర్తిగా దాదాపు తెల్ల రేషన్ కార్డు మరియు హెల్త్ కార్డు మరియు ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయో వారికి దాదాపు ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తారు. మిగతా వాళ్ళకి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఈ యొక్క ట్రీట్మెంట్ యాభై వేలు యాభై వేలతోనే వారు చేయించుకోవడానికి అవకాశాలు కల్పించారు. ఈ యొక్క హాస్పిటల్స్ దాదాపు ఒరిస్సా మరియు ఛత్తీస్గఢ్లలో బాగా పేరు పొందాయి. వారు బాగా ఉపయోగించుకుంటున్నారు. కానీ మన ఏపీ మరియు తెలంగాణ వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారు. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క అందరికి ఉపయోగపడేటువంటి విషయాన్ని మన స్నేహితులకి మరియు మన యొక్క శ్రేయోభిలాషులకి షేర్ చేసుకొని మన యొక్క ఎవరైతే ప్రాణాంతకమైనటువంటి క్యాన్సర్ వ్యాధి గ్రస్తుల్ని కాపాడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.